Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో కొంతమందిని చూస్తే వారి వైపు అలాగే చూస్తుండిపోవాలనిపిస్తుంది. దానికి కారణం వారి రాశి ప్రభావం అని మీకు తెలుసా? అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి ఉందో లేదో ఈ వీడియోల ద్వారా తెలుసుకోండి. అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాశులలో మీ రాశి నెంబరు ఎంతో తెలుసా? టాప్ 5లో ఉన్న రాశులేంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. 12 రాశులలో 12 నుంచి 1 వరకు ఏ రాశి వారి ర్యాంకు ఎంతంటే టాప్ 12 మకర రాశి. ఆకర్షణీయమైన రాశుల జాబితాలలో మకర రాశి వారిది 12వ స్థానం. వీళ్ళు అత్యంత సైలెంట్గా ఉంటారు. సహనం ఎక్కువ. స్థిరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువ. 11 కన్యారాశి. కన్యారాశి రెండో అత్యల్ప ఆకర్షణ గల రాశి చక్రం. అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలను పరిష్కరించటంలో వీళ్ళు దిట్ట అనే పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ 12లో వీళ్ళది 11వ స్థానం. 10 మీనరాశి. అత్యంత అందమైన రాశి చక్రం ఇది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటివారిపై దయ కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించటంలో వీళ్ళు దిట్ట. టాప్ 9లో ధనస్సు రాశి. ఆకర్షణీయమైన రాశి చక్రాలలో ధనస్సు 9వది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ, స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళున్న దగ్గర సందడిగా ఉంటుంది. అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరి ప్లేస్ 9వది. టాప్ 8లో మేషరాశి. అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలలో మేషరాశి వారు 8వ స్థానంలో ఉన్నారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై ఫుల్ క్లారిటీ ఉంటుంది. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించటంలో సహాయపడుతుంది. టాప్ 7లో కుంభరాశి. ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యం, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు.
టాప్ 6లో మిథున రాశి. మిథున రాశి ఆరో అత్యంత అందమైన రాశి. అటెన్షన్ని ఎంతో సులువుగా లాగేస్తారు. డైనమిక్ పర్సనాలిటీ, మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువ మాట్లాడతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు. ఎవరిని అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. టాప్ 5లో సింహరాశి. సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు, దయతో ఉంటారు. అందుకే ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టాప్ 4లో కర్కాటక రాశివారు. ఈ రాశివారు చాలా దయగలవారు, సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్ళకి తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశివారు 4వ స్థానంలో ఉంటారు. టాప్ 3లో వృషభ రాశి. వృషభం అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ 3లో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. టాప్ 2లో వృశ్చిక రాశి. అత్యంత ఆకర్షణీయమైన జాబితాలో వృశ్చిక రాశి 2వ స్థానంలో ఉంటుంది. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడున్నా ఎంతమంది మధ్యనున్నా అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయమైన రాశుల జాబితాలో వీళ్ళది 2వ స్థానం. టాప్ 1లో తులారాశి. తులారాశి వారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా వ్యవహరిస్తారు, నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.